చూద్దామా ఇవాళ సైడ్ బార్డర్స్ని. ఇప్పుడు సైడ్ బార్డర్లు అయితే చూద్దాం. మరి మొదటి సైడ్ బార్డర్లోకి అయితే వెళ్ళిపోదామా అండి. మొదటి సైడ్ బార్డర్ని అయితే చూద్దామా. ఈజీగా సైడ్ బార్డర్ని వేసుకుంటున్నాం. చూస్తున్నారు కదా, మీరు చూస్తున్న విధంగా సైడ్ బార్డర్లు అయితే వేస్తున్నాను. చూడండి, ఇక్కడ సైడ్ బార్డర్ వేయడానికి ఫస్ట్ సైడ్ బార్డర్ ఇక్కడ వేస్తాను. చూస్తున్నారు కదా, మీరు చూస్తున్న విధంగా అయితే సైడ్ బార్డర్ని అయితే వేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఈ విధంగా ఈ విధంగా సైడ్ బార్డర్ని అయితే వేస్తున్నాను. ఈ విధంగా చూస్తున్నారు కదండి, చూస్తున్న విధంగా సైడ్ బార్డర్ని అయితే వేస్తున్నాను. ఇప్పుడు కలర్ అయితే వేసుకుందాం. ఇప్పుడు సైడ్ బార్డర్లోకి కలర్ అయితే వేస్తున్నాను. చూస్తున్నారు కదండి, ఈ విధంగా సైడ్ బార్డర్కి కలర్ అయితే వేసుకుంటున్నాను. దీన్ని ఏమంటారండి, ఈ కలర్ని క్రిమిషన్ కలర్ అంటారు అనుకుంటాను. క్రిమిషన్ కలర్ని అయితే వేస్తున్నాను. ఈ విధంగా లైవ్ చూస్తున్న వాళ్ళు డబల్ ట్యాప్ చేసినట్టయితే, లైవ్ చూసేవాళ్ళు లైవ్ డబల్ ట్యాప్ లైక్ నచ్చినట్టయితే డబల్ ట్యాప్ చేసినట్టయితే నాకు లైక్ అనేది ప్లేస్ అవుతుందండి. తర్వాత ఇలా నేను పసుపు కుంకాన్ని ప్లేస్ చేసుకుంటున్నాను. మీరు చూస్తున్న విధంగా ఈ విధంగా పసుపు కుంకాన్ని అయితే ప్లేస్ చేశాను. ఇక్కడే కాకుండా మనం ఎక్కడైతే ఈ రౌండ్ చుట్టామో అక్కడంతా కూడా పసుపు కుంకాన్ని ప్లేస్ చేస్తున్నాను. ఎంతో సింపుల్గా వేసుకుని సైడ్ బార్డర్స్ చూస్తున్నారు కదా, సింపుల్గా వాకెట్లో అందంగా వేసుకోవచ్చండి. ఈ విధంగా సైడ్ బార్డర్స్ని రోజువారీ వాకెట్లో సైడ్ బార్డర్ని ఈ విధంగా అయితే వేసుకోవచ్చు. ఇంకొక సైడ్ బార్డర్కి అయితే వెళ్దామండి. ఇప్పుడు రెండో సైడ్ బార్డర్కి అయితే వెళ్దాము. ఇప్పుడు రెండో సైడ్ బార్డర్ని అయితే రెండో సైడ్ బార్డర్కి అయితే వెళ్దామండి. రెండవ సైడ్ బార్డర్ ఏమేద్దాం, రెండవ సైడ్ బార్డర్ దగ్గరికి అయితే వెళ్దాము. రెండవ సైడ్ బార్డర్ని కూడా మనం సింపుల్గానే వేయడానికి ప్రయత్నం అయితే చేద్దామండి. సింపుల్గా అనుకున్నాం కాబట్టి సింపుల్ సైడ్ బార్డర్లే వేద్దాము. చూడండి, ఈ విధ ఈ విధంగా నేను పెట్టుకుంటున్నాను. మీరు చూస్తున్న విధంగా రెండు లైన్లు అయితే గీస్తున్నాను. ఈ విధంగా ఒకటి రెండు ఇలా లైన్లో గీసి ఇలా ఒకటి ఇలా ఇలా అని ఇలా ఏంటి ఒక ఆర్చ్లాగా అంటే ఇలా గీసాను. ఇలా గీసిన తర్వాత ఇక్కడ మధ్యలో ఉంది కదండి, ఈ ప్లేస్లో ఈ విధంగా దీన్ని ఇలా పిలుస్తాం. దీన్ని ఇలా అని ఇలా అందాం. అదేవిధంగా ఇక్కడ స్టార్ట్ అయిందని ఇక్కడ ఇలా అందాం. సేమ్ దీన్ని ఇట్లా అనుకొని ఇక్కడ మనకి తెలిసిన నార్మల్గా తెలిసిన విధంగా ఇలా అనుకొని ఇలా అంటే నార్మల్ చాలా సింపుల్గా వేసుకునే ముగ్గుని అనుకుందాం. అదేవిధంగా ఇక్కడ ఇలా అనుకున్నట్టయితే ఒక మరొక సింపుల్ బార్డర్ మనకైతే రెడీ అయిపోయిందని చూస్తున్నారు కదా. ఇలా సింపుల్ బార్డర్ని కూడా మనం డైలీ చేసుకోవచ్చు. ఈ సింపుల్ బార్డర్లో కూడా నేను మధ్యలో రెడ్ కలర్ని అయితే ఫిల్ చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా రెడ్ కలర్ని అయితే ఈ మధ్యలో అంటే ఈ రెండు లైన్ల మధ్యలో రెడ్ కలర్ని అయితే ఫిల్ చేస్తున్నాను. మిక్సర్లో చూపిస్తున్న విధంగా, లైవ్లో చూస్తున్న విధంగా ఇలా అయితే రెడ్ కలర్ని ఫిల్ చేస్తున్నాను.
రెడ్ కలర్ని ఇలా ఫిల్ చేశాను. అదేవిధంగా ఇక్కడ పసుపు, పసుపు, ఇక్కడ పసుపు, అదేవిధంగా కుంకుమని ఇప్పుడు ప్లేస్ చేస్తాను. కుంకుమని ప్లేస్ చేసుకుందాం. ఈ విధంగా ఎంతో ఈజీ అయిన సైడ్ బార్డర్లు అయితే వేసుకోవచ్చండి. ఈ పైన ఈ వీటి ఇవి ఉన్నాయి కదా, వీటిని ఇలా చూస్తున్నారు కదా, చూస్తున్న విధంగా ఇలా అయితే వేసుకోవచ్చు. రెడ్ కలర్, ఎల్లో కలర్ని వేస్తున్నాను పైన. ఇలా ఎల్లో కలర్ అయితే వేసాను. చాలా సింపుల్గా వేసుకున్నాం. ఈ విధంగా సింపుల్ అయిన సైడ్ బార్డర్ అయితే వేసుకున్నాం. ఇప్పుడు మూడో సింపుల్ అయిన సైడ్ బార్డర్ని వేద్దాం. మూడోది వేసుకుందామండి. మరి మూడో సైడ్ బార్డర్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇది రెండో సైడ్ బార్డర్. దీంట్లో ఇక్కడ కొంచెం బోసిగా అనిపిస్తుంది కాబట్టి అక్కడ మనం ఆ ప్లేస్లో కొంచెం ఇలా ఫిల్ చేయడానికి అయితే ప్రయత్నం అయితే చేద్దాం. ఈ విధంగా కొంచెం ఫిల్ చేసినట్టయితే ఆ బోసిగా లేకుండా ఇలా ఉంటుంది. ఈ విధంగా మనము ఫిల్ చేసుకోవచ్చు. ఇదైతే రెండో బార్డర్ అండి. ఇప్పుడు మనం మూడో బార్డర్కి అయితే వెళ్దాము. నచ్చిన వాళ్ళు డబల్ ట్యాప్ చేసినట్టయితే లైక్ అనేది ప్లేస్ అవుతుందండి. ఈ విధంగా మనం మూడో బార్డర్కి అయితే వెళ్దాము. మూడో బార్డర్కి కొంచెం ఇలా కనపడే విధంగా పెడతాను, అడ్జస్ట్ చేస్తానండి. Just I'm adjusting. ఈ విధంగా ఒక లైన్ గీసుకొని, చాలా సింపుల్ అండి. Just I'm drawing line, line గీసుకొని పైన ఇలా అనుకొని ఈ విధంగా, అదేవిధంగా కింద కూడా ఇలా అనుకొని ఈ విధంగా ఇటు సైడ్ ఇలా ఆర్చ్ వచ్చినట్టు, ఇలా ఒక ఆర్క్ వచ్చినట్టు ఇలా చూస్తున్నారు కదా, మీరు చూసిన విధంగా ఆర్క్ అయితే గీసుకున్నాను. ఆర్క్ గీసుకున్న తర్వాత దీనిలోంచి ఇలా, ఇక్కడ కూడా దీనిలో నుంచి ఇలా, ఇలా సింపుల్ అయిన ఇంకో బార్డర్ని అయితే మనం అయితే గీసుకున్నామండి. ఇప్పుడు దీనికి కలరింగ్ అయితే చేద్దాము. దీనికి కలర్ కొంచెం ఎల్లో, రెడ్ ఎల్లో ఇక్కడ వేసుకుందాం. ఎల్లో ఇక్కడ ఎల్లో వేసుకుందాం. ఈ మధ్యలో కూడా ఎల్లో వేసుకుందాం. దాని మీద కుంకుమ అయితే ప్లేస్ చేద్దాం. ప్లేస్ చేసి ఇక్కడ కొంచెం మనం పింక్తో వేసుకుందాం. పింక్ అయితే వేస్తున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మీరు చూస్తున్న విధంగా ఇక్కడ నేను పింక్ని అయితే వేస్తున్నాను.
పింక్ వేస్తున్నాను, ఇక్కడ గ్రీన్, అదేవిధంగా ఇక్కడ కూడా గ్రీన్ అయితే వేస్తున్నాను. ఈ విధంగా మనం చాలా సింపుల్గా మన వాకిట్లో సైడ్ బార్డర్లు అనేవి వేసుకోవచ్చండి. నేను మళ్ళీ దీంట్లో కూడా ఈ పింక్ అనేది ఇలా వేస్తున్నాను. ఇక్కడ ఆల్రెడీ ఎల్లో పెట్టాం కాబట్టి ఇలా పింక్ ప్లేస్ చేసి ఈ గ్యాప్లో కూడా పింక్తోనే ఫిల్ చేస్తున్నాను. ఈ ఆర్టిన్ షేప్లో ఉన్నదాన్ని కూడా పింక్తోనే ఫిల్ చేస్తున్నానండి. మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా పింక్ కలర్తో ఫిల్ అయితే చేస్తున్నాను. ఈ విధంగా పింక్ కలర్తో మనం షేడ్ చేసుకుందాం. పింక్ కలర్తో చేసుకుందాం. ఈ విధంగా పింక్ కలర్తో చేసుకుందాం. చూస్తున్నారు కదా, ఈ విధంగా చాలా సింపుల్గా మూడు బార్డర్లు అయితే వేసాను. మూడు సైడ్ బార్డర్లను అయితే ఇలా సింపుల్గా అయితే వేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక రెండు సైడ్ బార్డర్ని కట్ చే తీసేసి మళ్ళీ ఇంకొక రెండు సైడ్ బార్డర్లు అయితే వేద్దామండి. ఈ సైడ్ బార్డర్లు చూస్తున్నారు కదా, నచ్చిన వాళ్ళు డబల్ ట్యాప్ చేసినట్టయితే నాకు లైక్ అనేది ప్లేస్ అవుతుంది. హాయ్ అండి ముదిరెడ్డి సరిత గారు, హాయ్ అండి. యశ్వంత్ ఎంకే హాయ్ అండి. నచ్చిన వాళ్ళు డబల్ ట్యాప్ చేసినట్టయితే నాకు లైక్ అనేది ప్లేస్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇప్పుడు నేను దీన్ని అయితే కొంచెం తీసేసి మిగిలిన రెండు ఈ రెండింటిని తీసి మనం ఇంకొకరి కొత్త రెండు అయితే వేసుకుందాం. మరి లైవ్ కదండి, మామూలు లాంగ్ వీడియో అయితే మీకు తీయడం అవి కనపడదు, కానీ ఇది లైవ్ కాబట్టి ఖచ్చితంగా నేను తీయడం అనేది మీకు మస్ట్ అండ్ షుడ్గా చూపెట్టాల్సిందే. ఎందుకంటే లైవ్ ఆఫ్ చేసి మళ్ళీ లైవ్ ఆన్ చేయలేను కాబట్టి దీన్ని అయితే ఇలా తీసేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇలా తీసేసుకొని మనం ఒక వైప్తో కానీ వైప్తో క్లీన్ చేసేసుకున్నట్లయితే వైప్ పెట్టేసి ఇలా తుడిచేసామనుకోండి, మళ్ళీ మనకి వేసుకోవడానికి టేబుల్ అనేది రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇప్పుడు మనం నాలుగో దాన్ని చూడడానికి వెళ్దామండి. నాలుగో సైడ్ బార్డర్ని అయితే చూద్దాం. ఇందాక నేను డబల్ వేయడం మర్చిపోయాను దీనికి.
చూడండి, డబల్ వేసినట్టయితే ఎంత అందంగా కనిపిస్తుందో సైడ్ బార్డర్. ఈ విధంగా సైడ్ బార్డర్ ఓకే. మరి ఇప్పుడు ఇంకొక సైడ్ బార్డర్కి అయితే వెళ్దాం. ఇది కూడా చాలా ఈజీగా వేసుకునే సైడ్ బార్డరే వేస్తున్నానండి. ఇది అందరికీ ఇలా తిప్పడం ప్రతి ఒక్కరికి వచ్చి ఉంటుందండి. ఎంత ముగ్గు వేయని వాళ్ళు కూడా ఇలా వేయడానికి బాగానే ఉంటుంది. ఇలా అందరూ వేసే విధంగానే వేస్తున్నానండి. మరీ ఎక్కువ వంకర్లు తిప్పినా అందరికీ సాధ్యపడదు కాబట్టి అందరూ వేసుకునే విధంగానే వెయ్యాలి అనేది నా ఉద్దేశం అండి. అంటే అందరూ వేసుకోగలగాలి సైడ్ బార్డర్లు ఈజీగా. ఈ విధంగా అదేవిధంగా పైన కూడా ఇలా వేసుకుని కింద కూడా ఇలానే, అంటే మనం అన్నీ ఇలానే చుడుతున్నామండి. ఓన్లీ ఫర్ ఇలా అయితే చుడుతున్నాను, చూస్తున్నారు కదా. చుట్టిన తర్వాత ఇక్కడ రెండు లైన్లు అయితే ఇస్తున్నానండి, ఇచ్చి డాట్. అదేవిధంగా ఇక్కడ రెండు లైన్లు ఒక డాట్. ఈ విధంగా ఈజీగా ఒక సైడ్ బార్డర్ని అయితే మనమైతే వేసుకోవచ్చు. ఈ సైడ్ బార్డర్ని కూడా చాలా ఈజీగా ఒక ఎల్లో కలరు ఒక రెడ్ కలర్ వేసుకొని మనం ఫిల్ చేసుకున్నా కూడా వాకిలి నిండాక సైడ్ బార్డర్ అందంగా ఉంటుందండి. ఇలా మనం చాలా ఈజీగా సైడ్ బార్డర్ సైడ్ బార్డర్స్ని వేసుకోవచ్చండి. ఇది ఈరోజు నాలుగో సైడ్ బార్డర్ చూస్తున్నారు కదా. ఈ విధంగా ప్రెస్ చేసి దాని లోపల కుంకుమను అయితే అంటే రెడ్ కలర్ని అయితే ఫిల్ చేస్తున్నాను. ఈ విధంగా రెడ్ కలర్ని చేస్తున్నాను. పైన ఈ రెడ్ కలర్తో దీన్ని ఊరికే ఇట్లా ఈ విధంగా రెడ్ కలర్తో ఇలా అయితే అన్నానండి. అనిన తర్వాత రెండో కోటింగ్గా మళ్ళీ పైనే ఒక్కసారి ఇలా అయితే వేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా మన నాలుగో సైడ్ బార్డర్ కూడా కంప్లీట్ అయింది. ఇప్పుడు మనం ఇంకో ఐదో సైడ్ బార్డర్ దగ్గరికి అయితే వెళ్దాము. ఐదో సైడ్ బార్డర్ కూడా చాలా సింపుల్గా అయితే వేస్తానండి. డైలీ సైడ్ బార్డర్స్ చూడాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైవ్లో అయితే జాయిన్ అవ్వచ్చండి. జస్ట్ వన్ మినిట్ బాటిల్ కదండి, ముగ్గు పిండి అయిపోతుంది. Just I'm filling the bottle, bottle fill చేస్తున్నాను.
ఇలా వేసుకున్నాక నెక్స్ట్ మనం ఈ విధంగా చూస్తున్నారు కదా, ఇందాక నుంచి ఇలా రౌండ్ చేస్తున్నాను కదా, ఆ రౌండ్ లాగే ఈ థర్డ్ వన్ కూడా చెప్తాను చూడండి. ఈ విధంగా వేసుకుంటున్నాను. కనపడుతుందా అండి అందరికీ? విజిబిలిటీగానే ఉందా? ఓకే, ఇలా వేసుకొని ఇలా ఒక లైన్ అయితే ఇస్తున్నానండి. జస్ట్ గివింగ్ వన్ లైన్. ఏ విధంగా లైన్ ఇచ్చి ఇక్కడ నుంచి పెటల్స్ పెటల్స్ లాగా, అంటే ఇలా అండి. ఏంటిది, సారీ వన్ మినిట్ అండి. ఈ విధంగా పెటల్స్ లాగా ఇలా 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 ఇలా. సారీ అండి, ఎవరో వచ్చారు అందుకని లైవ్లో నుంచి కాలింగ్ బెల్ సంబడికే. ఈ విధంగా వేసుకొని ఎండింగ్కి ఇలా అయితే వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని ఇలా ఒక రౌండ్ ఆఫ్ చేసుకున్నట్లయితే ఫుల్ఫిల్ అవుతుంది. అదేవిధంగా దీన్ని కూడా ఇంకొకసారి ఇలా రౌండ్ ఆఫ్ చేసుకొని ఇక్కడ కూడా మనం ఇలా ఇలా అయితే వేసుకోవచ్చు. అదేవిధంగా ఇటు, అదేవిధంగా ఇటు ఇటు కూడా ఇలా ఫిల్ చేయొచ్చు. ఇప్పుడు మనం కలర్ అనేది ఫిల్ చేసుకుందాం. చాలా ఈజీగా ఇలా మనం సైడ్ బార్డర్స్ని అయితే వేసుకోవచ్చు అండి. చూస్తున్నారు కదా, డైలీ మీకు ఒక ఐదు సైడ్ బార్డర్స్ని అయితే చూపెడతానండి. లైవ్లో చూపించినట్టు విధంగా డైలీ మనము ఒక ఐదు సైడ్ బార్డర్స్ అయితే మీకు లైవ్గా అయితే వేసి చూపిస్తానండి. డైలీ ఒక ఫైవ్ సైడ్ బార్డర్స్ మీకు లైవ్గా వేయడం అయితే జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైవ్లో అయితే జాయిన్ అవ్వండి.
ఈ విధంగా మనము కలర్ని ఫిల్ చేసుకుందాం. ఇంకా ఎప్పుడు ఎల్లో ఎల్లో పింకే వాడుతున్నాం కాబట్టి ఈరోజు కొత్తగా గ్రీన్ అనేదాన్ని వాడుతున్నానండి. గ్రీన్ చూస్తున్నారు కదా, ఈ విధంగా గ్రీన్ కలర్తో ఇవన్నీ పెటల్స్ లాగే ఉన్నాయి కాబట్టి గ్రీన్ కలర్ అయితే వాడుతున్నాను. చూడండి ఏ విధంగా గ్రీన్ అయితే వాడుతున్నాను. సౌండ్స్ అయితే బాగా వస్తుంటాయండి, ఈవినింగ్ కదా, ఇంకా ట్రాఫిక్ కంప్లీట్ ఫుల్ అవుతుంది, అందువల్ల సౌండ్స్ని తీసుకోవద్దు. ఈ విధంగా మనం గ్రీన్ కలర్తో పెటల్స్ అన్నిటిని ఫిల్ చేసుకున్నట్లయితే అదేవిధంగా ఎండింగ్కి పింక్ కలర్ అనేదాన్ని ఇస్తానండి. ఇక్కడ పింక్, ఇక్కడంతా గ్రీన్ వేసాం కాబట్టి ఈ ఎండింగ్ని పింక్తో ఇలా అయితే ఫిల్ చేస్తున్నాను. ఇక్కడ పింక్ని ఇలా ఫిల్ చేస్తున్నాను. అదేవిధంగా ఈ మిడిల్ వా మిడిల్ వర్షన్లో కూడా పింక్నే ఫిల్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా పింక్నే ఫిల్ చేసుకుంటున్నాను. ఇక్కడ కూడా పింక్నే ఫిల్ చేస్తున్నాను. ఇప్పుడు మరొకసారి ఇక్కడ కలర్ అంతా అటు ఇటుకు పోయింది కాబట్టి ఒకసారి ఇలా అన్నట్లయితే నీట్గా ఇలా సెకండ్ టైం మనం ఒకసారి కలర్ వేసిన తర్వాత అన్నట్లయితే కలర్ ఎక్కడికైనా పక్కకి గిక్కకపోయి ఉంటే అదంతా కూడా కరెక్ట్ అవుతుందండి. సెకండ్ టైం వేయడం వల్ల మనకి ముగ్గు అనేది బాగా హైలైటెడ్గా కనపడడం అయితే జరుగుతుంది. ఈ విధంగా ఈజీగా సైడ్ బార్డర్లు అయితే వేసుకోవచ్చండి. ఇవాళ మీకు ఒక సైడ్ బార్డర్స్ ఫైవ్ ఫైవ్ ఐదు సైడ్ బార్డర్లు అయితే చూపెట్టాను. రోజు ఈ విధంగా ఒక ఐదు సైడ్ బార్డర్లు అయితే మీకు చూపెడతానండి. చూస్తున్నారు కదా, ఇవి ఐదు సైడ్ బార్డర్లు. లైవ్లో ఉన్న వాళ్ళు డబల్ ట్యాప్ చేసినట్టయితే నాకు లైక్ అనేది ప్లేస్ అవుతుందండి. ఈ విధంగా డబల్ ట్యాప్ చేసినట్టు మీకు నచ్చినట్లయితే డబల్ ట్యాప్ అయితే చేసుకోండి. డబల్ ట్యాప్ చేసినట్టయితే నాకు లైక్ అనేది ప్లేస్ అవుతుంది. మనం ఈ విధంగా సింపుల్గా సైడ్ బార్డర్స్ని వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ విధంగా సింపుల్గా సైడ్ బార్డర్స్ అనేవి మనమైతే వేసుకోవచ్చు. మళ్ళీ రేపు సైడ్ బార్డర్స్, రేపు ఈవినింగ్ లైవ్లో సైడ్ బార్డర్తో మీ ముందుకైతే వస్తాను. ఓకేనండి, టేక్ కేర్, బాయ్.